అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో శనేశ్వరుడి అనుగ్రహము కొరకు ఎటువంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. శని అనుగ్రహం లేనప్పుడు ఎంత ఇబ్బంది పెడతాడో, శనేశ్వరుడు అనుగ్రహిస్తే ఎవ్వరూ ఇవ్వనంత సుఖాలను సంపదలను అనుగ్రహిస్తాడని శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. శనేశ్వరుడికి ఇష్టమైన కొన్ని ద్రవ్యాలను సమర్పించడం వలన శనేశ్వరుడు అనుగ్రహము తొందరగా లభిస్తుందని పరిహార శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. ఒక శనివారము నాడు నవగ్రహాలు ఉండే ఆలయానికి వెళ్ళి శనేశ్వరుడికి నువ్వుల నూనె అంటే ఇష్టం కాబట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. శనేశ్వరుడికి నీలరంగు పూలు అంటే ఇష్టం కాబట్టి నీలం రంగు పూలతో శనేశ్వరుడి విగ్రహాన్ని అలంకరించాలి. నువ్వుల నూనె అంటే శనేశ్వరుడికి ఇష్టం కాబట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. శనికి నల్ల నువ్వులు అంటే ఇష్టం కాబట్టి ఒక పిడికెడు నల్ల నువ్వులు ఉంచాలి. రాళ్ల ఉప్పు అంటే శని భగవానుడికి ప్రీతి కాబట్టి పిడికెడు రాళ్ల ఉప్పును శని విగ్రహము దగ్గరలో ఉంచాలి. అదే విధముగా తాంబూలము అంటే శనేశ్వరుడికి ఇష్టము కాబట్టి కొన్ని తమలపాకులలో వక్కలు ఉంచి తాంబూలము సమర్పించాలి. అగరబత్తులు వెలిగించి శనేశ్వరుడి విగ్రహం ముందు ఉంచాలి. శని భగవానుడికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టము కాబట్టి కొన్ని స్వీట్స్ని శనేశ్వరుడి విగ్రహము దగ్గర ఉంచాలి. కొబ్బరికాయ అంటే శని భగవానుడికి ప్రీతి కాబట్టి కొబ్బరికాయను శనేశ్వరుడి విగ్రహం ముందు కొట్టి నైవేద్యము సమర్పించాలి. నల్లటి వస్త్రాన్ని శనేశ్వరుడి మీద కప్పాలి. ఎందుకంటే నల్లటి వస్త్రం అంటే శని భగవానుడికి ప్రీతి కాబట్టి. పైన చెప్పిన పరిహారాలు శనేశ్వరుడికి సమర్పించినట్లయితే శని భగవానుడి అనుగ్రహము తొందరగా లభిస్తుందని శాస్త్రములో పేర్కొనడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.